Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. First వీడియోకి ఇది కంటిన్యూషన్ వీడియో అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది మొత్తం ఫారెస్ట్లోనే చాలా అంటే చాలా బాగున్నాయి టెంపుల్స్ అయితే. వాటిని అన్నింటినీ ఒక త్రీ టెంపుల్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను, అస్సలు మిస్ చేసుకోకుండా చూసేయండి అనమాట. ఫస్ట్ నేను వచ్చేసింది అనమాట వరాహ నరసింహస్వామికి అండి. ఈ టెంపుల్ కాదు, ఇప్పుడు నేను చూపించే టెంపుల్ ఇది వరాహ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ మనము ఎయిట్ కిలోమీటర్స్ పామ్లేట్ అయ్యి నుంచి దిగి వచ్చేస్తామన్నమాట. ఎయిట్ కిలోమీటర్స్ ఎక్కి ఉంటాము, మళ్ళీ ఎయిట్ కిలోమీటర్స్ దిగి వచ్చిన తర్వాత ఫస్ట్ దర్శనం చేసుకునేది ఈ టెంపుల్ అనమాట. మనం ఈ విధంగా రూట్లో వెళ్ళామనుకోండి, మనకు దగ్గర దగ్గరలోనే తొందరగా అయిపోతాయి దర్శనానికి కూడా, బాగా త్వరగా కూడా అయిపోతుంది, త్వరగా కూడా మనం దర్శనం చేసుకోవచ్చు, మనకి ఈజీ కూడా ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి ఒక చోట ఉన్నాయి కాబట్టిగా మనము క్లియర్గా ఎటు వెళ్ళాలి ఏంటని తెలియని వాళ్ళ కోసం అనేసి చెప్తున్నాను. చాలామందికి నా వీడియో చూసే వాళ్ళకి వీటికి రూట్స్ అన్నీ తెలుసు అనమాట. ఏమంటే తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది అన్న ఉద్దేశంతో వీడియో అయితే చెప్తున్నాను అనమాట. కింద వరాహ స్వామిని అయితే దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచే స్టెప్స్ ఉంటాయన్నమాట. కొంచెం పైకి వెళ్ళామనుకోండి, ఇది మొత్తం జ్వాలాకి వెళ్ళే దారి అనమాట. ఈ జ్వాలాకు వెళ్ళే దారిలో కూడా చాలా అంటే చాలా అడ్వెంచర్గా ఉంటుంది, చాలా వారకు కూడా ఉంటుందన్నమాట. కొండ చూడండి, యువతలకి వారకుంది, అవతలకి అంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారనమాట. ఈ కింద ఉండేది మొత్తం లోయ అనమాట. ఆ లోయని దా యువతలకి ఉండి వెళ్ళిపోవాలి. చిన్నపిల్లలను పిలుచుకెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పామ్లెట్ ఏకి వెళ్ళే వాళ్ళు మినిమం ఐదు లీటర్లు బాటిల్స్ అయితే ఉండాలి. మినిమం ఇద్దరి దగ్గర రెండు బాటిల్స్ అన్నా మీకు వాటర్ పడకపోతే సేమ్ వాటరే తీసుకెళ్ళండి. ఫిల్టర్ వాటర్ వాడితే అవే వాటర్ వాడండి. ఇక్కడ నీళ్ళు తాగొచ్చు, కాదని చెప్పట్లేదు. చాలామందికి వండవన్నమాట. కొంతమందికి బాగా వంటుతాయి, కొంతమందికి వంటవు, అందుకనేసే చెప్తున్నాను. వాటర్ మాత్రం మెయిన్గా తెచ్చుకోండి, ఎందుకంటే డీహైడ్రేషన్ అయిందనుకోండి, టైఫాయిడ్, మలేరియా ఇలాంటివి కొన్ని జబ్బులు అయితే తెచ్చుకోకూడదు అని అనుకునే వాళ్ళు, హెల్త్ పరంగా కావాలనుకునే వాళ్ళు వాటర్ అయితే తీసుకెళ్ళండి. కానీ వాటర్ ఫాల్స్ లాగా అయితే ఇడైతే చాలా బాగా వాటర్ అయితే పడ్డాయండి. ఫుల్ అయితే ఎంజాయ్ చేశాను అనమాట. నేను ఇక్కడైతే చాలా హ్యాపీగా కూడా అనిపించింది, ఎందుకంటే అవన్నీ ఎక్కి దిగేలోపు నా కాళ్ళు అయితే చాలా మంటలు ఎత్తుకున్నాయి. వాటర్ చూస్తే చాలా చల్లగా ఉందన్నమాట. ఆ వాటర్లో కాలు పెట్టేసేలోపు చాలా హాయిగా అనిపించేసింది. ఇప్పుడు మీరు చూసారు కదా ఈ టెంపుల్ జ్వాలా టెంపుల్ అనమాట. ఈ జ్వాలా నరసింహస్వామి టెంపుల్ రెండో అవతారం. అంటే మీకు ఇప్పటికి మూడు టెంపుల్స్ అయితే చెప్పాను. ఫస్ట్ పామ్లెట్ ఐకి, మళ్ళీ అయితే వరాహస్వామి, ఇప్పుడు జ్వాల. ఇప్పుడు దర్శనం చేసుకున్నాం కదా మేము ఇందాక గుళ్ళకి వెళ్ళి, అది జ్వాలా టెంపుల్ అనమాట. స్వయంభూగా వెలిసిన వాళ్ళేనండి ఈ నవనరసింహ క్షేత్రం ఇది. చాలామంది తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఒకటికి రెండు సార్లు ఈ వీడియోలో చెప్తున్నారు. మధ్య మధ్యలో టిఫిన్స్ పెడతారు మనకి, కొంచెము బెల్లం నీళ్ళు పానకము అవి కూడా ఇస్తారనమాట.
అలాగే మజ్జిగ, మనకు టిఫిన్స్ ఎక్కడైనా కానీ కొంచెం అయితే ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. పామ్లేట్ ఏరియాలో మాత్రము కొంచెము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పెడతారు, అంటే ఆఫ్టర్నూన్ రెండు మూడు వరకు పెడతారనమాట. ఇంకా మళ్ళీ అయితే పెట్టరు. ఇంకా తర్వాత టిఫిన్స్ అయితే బంద్ చేస్తారు ఈ వరాహస్వామి కాడ జ్వాల దగ్గర అనమాట. కొంతమంది ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా అండి, వాళ్ళ కోసం అనేసి ఇలాగా వీళ్ళు తీసుకెళ్లే వాళ్ళు కూడా పైకి అహోబిలంలో మొత్తం అన్నీ చూడాలనుకునే వాళ్ళకి ఇక్కడ వీళ్ళకి అమౌంట్ ఇచ్చి ఇలాగైతే ఎక్కి దిగి చూపించుకోగలుగుతారు. ఒక మనిషిని మోయాలంటేనే, మామూలుగా నడచాలంటేనే చాలా బరువు. అలాంటిది ఇలాగ వెళ్ళి తీసుకెళ్ళాలంటే కంపల్సరిగా ఇలాంటి డోలీలు అయితే ఏర్పాటు చేసుకొని ఇక్కడ నలుగురు మనుషులు అయితే ఒక మనిషిని మోసి పైకి పిలుచుకెళ్ళి కిందికి అయితే పిలుచుకొని రావడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఉక్కు స్తంభానికి ఎక్కాలంటే చాలా అంటే చాలా దూరము. అది two and half hours three hours అయితే పడుతుంది దగ్గర దగ్గర మినిమం. ఎటు లేదన్నా కానీ నిదానంగా నడిచే వాళ్ళకైతే ఫోర్ అవర్స్ కూడా పడుతుందండి. అది కాక కొండ చివర్లో నడుచుకుంటూ వెళ్ళాలి. మేము అక్కడికైతే వెళ్ళలేదు. ఓన్లీ నేను నవనరసింహుల్ని మాత్రమే మీకు చూపిస్తున్నానండి. అవి ఒక్కటే చూపిస్తున్నాను. అవన్నీ చూడాలంటే వాళ్ళతో వాళ్ళు పిలుచుకెళ్తారు. అలాగా నడచలేని వాళ్ళకి అలాగైతే వెళ్ళి రావచ్చు. అది కాక మనం కూడా నడచగలుగుతాం, నడిచే వాళ్ళు నడిచి కూడా వెళ్తూ ఉంటారనమాట ఉక్కు స్తంభం కాడికి. అక్కడికైతే నేనైతే వెళ్ళలేదండి, అంత ఓపిక నాకు లేదు. వీడికే కాళ్ళు ఎక్కువగా ఇదే అయిపోయాయి అనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ జ్వాల చూసుకొని మళ్ళీ రిటర్న్ ఇక్కడే వరాహస్వామి టెంపుల్ దగ్గరికి మళ్ళీ వచ్చేసాము. మనం పామ్లేట్ నుంచి ఎక్కేటప్పుడు వరాహస్వామి టెంపుల్ కనిపించదు. పామ్లేట్ నుంచి దిగి మళ్ళీ జ్వాలాకు వెళ్ళేటప్పుడు వరాహస్వామి టెంపుల్ దర్శనం అయితే చేసుకుంటాం కదా. మళ్ళీ జ్వాల చూసి మళ్ళీ దిగి కూడా వస్తారనమాట. మధ్యలోనే ఉంటుంది కాబట్టిగా జ్వాలా నరసింహస్వామి టెంపుల్ అయితే దర్శనం మళ్ళీ అయినా చేసుకోవచ్చు. ఒకసారి చేసుకున్నా కానీ పర్లేదు అనుకుంటే ఒకసారి అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రము యజ్ఞం కూడా చేస్తారండి. ప్రతి ఒక్క టెంపుల్లోనూ యజ్ఞం అనేది కంపల్సరిగా ఉంటుందన్నమాట. స్వాతి రోజు కంపల్సరిగా చేస్తారు, ప్రతి ఒక్క టెంపుల్లో కూడా చేస్తారు. వెళ్ళి చూడాలనుకున్న వాళ్ళు కూడా చూసేయండి. ఇంకా నెక్స్ట్ మేమైతే వరాహస్వామి జ్వాల టెంపుల్ అయిపోయింది కదా, ఇప్పుడు మేమైతే మాలోల స్వామికి
మాలోల స్వామి టెంపుల్ అనే పేరు ఎందుకు వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఎందుకంటే ఈ వీడియో కంటిన్యూషన్గా చేస్తాను నెక్స్ట్ వీడియోలో, దాంట్లో చూసేయండి. కానీ టెంపుల్ మాత్రం ఇప్పుడే చూపిస్తున్నాను. అది కాక మీకు ఈ టెంపుల్లో ఉన్న స్వామివారి విగ్రహాన్ని అయితే డైరెక్ట్గా అయితే మీకే చూపిస్తున్నాను. ఎందుకంటే అప్పుడు పూజారి లేరు కాబట్టిగా మీకైతే డైరెక్ట్గా అయితే చూపించగలిగాను, లేకపోతే అస్సలు చూపించేదాన్ని కాదు. అసలు ప్రతి ఒక్క గుళ్ళోనూ వీడియో తీయొద్దన్నారు, అందుకే స్వామివారిని అయితే అస్సలు అయితే ఏ గుళ్ళోనూ అయితే తీయలేదన్నమాట. ఓన్లీ వాటికి సంబంధించిన ఫోటో ఒకటి అయితే పెడతాను నెక్స్ట్ వీడియోలో కూడా చూసేయండి. ఇంకా ఇక్కడైతే భోజనం అయితే చేసాము. ఒంటి గంటకి ఇక్కడికి వచ్చి మార్నింగ్ నుంచి టిఫిన్ లేదు ఏం లేదు. ఇక్కడైతే భోజనం అయితే చేసామండి. కడుపు నిండా తిన్నాము, చాలా బాగా అనిపించింది. ఇంకా మాలోల స్వామి దగ్గర కూడా స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఈ టెంపుల్కి ఇంకో పేరు కూడా ఉందండి, లచ్చమ్మపేట అంటారు ఈ టెంపుల్ని. అందుకనేసి రెండు పేర్లు ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను కంటిన్యూషన్.